కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రాహుల్ కానీ మరి ప్రస్తుతం కొనసాగుతున్న బీజేపీ గవర్నమెంట్ మీద కావాలని చెప్పి విమర్శలు వాళ్ళేమనుకుంటున్నారంటే మోడీ మీద బీజేపీ పార్టీ మీద మేము విమర్శ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి వాస్తవం అర్థం కావట్లా. వాళ్ళు మన దేశాన్ని అవమానపాలు చేస్తున్నారని, మన సైనికుల యొక్క వాళ్ళ మనోధైర్యాన్ని కించపరుస్తున్నారని, వారి యొక్క వ్యక్తిత్వాన్ని కించపరుస్తున్నామని అర్థం కావట్లా. ఒకసారి కనుక మనం గతంలోకి వెళ్ళామంటే బొంబాయి దాడులు జరిగినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ లైవ్గా చూశారు. ఇది ఒక రకంగా తప్పిదనమే. ఎందుకంటే ఎప్పుడైతే లైవ్లో ఈ అతి ఉత్సాహంతో మీడియా వాళ్ళంతా కూడా దాన్ని చూపించేసరికి దాన్ని ఆపరేట్ చేస్తున్న దాని పెడలర్స్ వాళ్ళు పాకిస్తాన్ నుంచి కావాల్సిన సమాచారం మొత్తం అందుతూ ప్రతి క్షణం క్షణానికి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ అనేక దారుణమైన మారణ హోమానికి అవకాశం కల్పించింది. కానీ అదే other side of the coin చూసుకున్నామంటే దీనివల్ల ప్రపంచంలో అందరికీ కూడా వాస్తవం ఈ పాకిస్తాన్ ఎంత దారుణం చేస్తున్నది. ఎందుకంటే అక్కడ అమెరికా ప్రజలు చనిపోయారు, ఆ టూరిస్టులు, ఇజ్రాయెల్ టూరిస్టులు చనిపోయారు, అలా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల టూరిస్టులు కూడా చనిపోయారు. వాళ్ళంతా ఆవేశంతో ఉన్నారు. ఒక్కసారి కనుక మా దేశానికి సహాయం భారతదేశం అడిగితే ఇలా జరుగుతున్నది, మీరు ముందుకు రండి అంటే మేము వచ్చేవాళ్ళం కదా అనే ఆలోచన ఉన్న సమయంలో మౌనముద్ర దాల్చింది భారత ప్రభుత్వం, మన మన్మోహన్ గారు సింగ్. అందుకని ఈ మధ్య CIA agent అతను ఏం చెప్తున్నాడంటే, అప్పుడు జరిగిన ఆ మారణ హోమానికి మేము భారతదేశం మా సహాయం అడుగుతుందేమో, మేము ఎలాగ వీళ్ళకి హెల్ప్ చేయాలో ఆలోచించిన సమయంలో వాళ్ళు మౌనంగా ఉండారు. దెబ్బతిన్నవాడే మౌనంగా కూర్చుంటే మేము ఏం చేయగలం? మా నిస్సహాయత. మరి అది పాకిస్తాన్కి చాలా బలం చేకూర్చింది కదా. అది భారతదేశంలో ఉన్నది భారతీయుల రాజకీయ నాయకులా లేకుంటే వారు వేరే ఇతర దేశాలకు అమ్ముడుపోయిన నాయకులు మాకు అర్థం కాల. సొంత దేశంలో అంత ధైర్యంగా వారు వచ్చి కాల్చేస్తూ ఉంటే పిట్టల్లాగా అలా ఊరుకోవటం ఏ ప్రభుత్వానికి చేత కాదు. ఆఖరి ఇంత అసమర్థపు ప్రభుత్వం ఉంది అని చెప్పి వాళ్ళు ఏం అనాలో తెలియక, ఎందుకంటే they have their own limitations, CIA అధికారులు కూడా. It is a political decision. మరి అలాంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఈ రోజున ఇష్టం వచ్చినట్టు నోటికి అడ్డంగా వాగుతూ ఉంటే ఏమనాలి? ఇక ప్రజలే చెప్పుతో కొట్టాలి. See you me and Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మానకండి. అన్నట్టు లైక్ చేయండి ఇలాంటి విషయాలైనా సరే.